దొంతుల శ్యామల తుకారాం గారు, అలాగే ఎంపీటీసీ శ్రీ కొనకంటి చినవెంకట్ గారు, ఉప సర్పంచ్ శ్రీ మంగినపల్లి లక్ష్మణ్ గారు, అలాగే మా విద్యా కమిటీ యాజ పాఠశాల యాజమాన్య కమిటీ అధ్యక్షులు మరియు సభ్యులు, తర్వాత గ్రామంలోని వివిధ కుల సంఘాల అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, అలాగే పాత్రికేయులు, గ్రామస్తులు, తోటి ఉపాధ్యాయులు మరియు ఈనాటి పాఠశాల పాఠశాలలో జెండా ఆవిష్కరణ చేస్తున్నటువంటి ప్రధానోపాధ్యాయులు శ్రీ బి రాజేందర్ గారు, అలాగే ప్రైమరీ school.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. చప్పట్లతో అధ్యక్ష స్థానం వహించవలసిందిగా కోరుతున్నాం. అలాగే ముఖ్య అతిథి శ్రీమతి దొంతుల శ్యామల తుకారాం గ్రామ సర్పంచ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. చప్పట్లు. ఉప సర్పంచ్ శ్రీ మంగిలిపల్లి లక్ష్మణ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మండల ఎంపీటీసీల ఫోరం కన్వీనర్.
గణతంత్ర దినోత్సవ వేడుకలకు మా పాఠశాల మన పాఠశాల zphs varshakonda లో జరిగే కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గ్రామ సర్పంచ్ గారు మరియు ఎంపీటీసీ గారు, ఉప సర్పంచ్ గారు మరియు పెద్దలు, వార్డు సభ్యులు అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రియాతి ప్రియమైనటువంటి విద్యార్థులందరికీ, నా సహ ఉపాధ్యాయ ఉపాధ్యాయుని మిత్రులందరికీ కూడా డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా ఈ సందర్భంగా. మరి ఈనాటి కార్యక్రమం ఎంతో చక్కగా జరుగుతూ ఉన్నది. మన గ్రామంలో కూడా సరే లేట్ అయితే అయిందేమో కానీ చాలా చక్కగా అసలు ప్రోగ్రామ్స్ చూస్తుంటే ఎంతో నాకు అంటే ఫస్ట్ టైం కాబట్టి మంచిగా అనిపించింది అసలు వాస్తవంగా. అంటే ప్రతి చోట కూడా ఈ విగ్రహాలు అయితే నాకు అంతా ఎట్లా ఉందంటే ఇప్పుడు అంతా ఒకసారి ఒక మన చుట్టూ చుట్టూ వచ్చిన తర్వాత మళ్ళొకసారి స్వాతంత్ర సమర యోధులందరినీ కూడా స్మరించుకున్నట్టుగా ఉన్నది వాస్తవంగా. ప్రతి చోట కూడా మరి భారత స్వాతంత్రానికి కృషి చేసినటువంటి అమరవీరుల విగ్రహాలు ఉండడం, అక్కడ పతాకావిష్కరణ చేయడం, ఆ విగ్రహాలు కూడా ఎంత బాగున్నాయంటే అసలు నిజంగా జీవకళ ఉట్టిపడుతున్నది వాస్తవంగా. అవి అల్లూరి సీతారామరాజు గారు కానివ్వండి, భగత్ సింగ్ గారు కానివ్వండి, గాంధీ గారు కానివ్వండి, నిజంగా అక్కడ చాలా విగ్రహాలు, అన్ని విగ్రహాలు కూడా అద్భుతంగా ఉన్నాయి అసలు నిజంగా చెప్పాలంటే. ప్రతి దాంట్లో కూడా జీవకళ ఉట్టిపడుతున్నది. వాళ్ళు నిజంగా మన బతుకున్న విగ్రహాల్లాగా ఉన్నాయి. అక్కడ మరి ఈ పతాకావిష్కరణ కార్యక్రమం చేపట్టడం అనేది చాలా గొప్ప విషయం, చాలా బాగుంది, వెరీ వెరీ నైస్ అసలు. ఈరోజు ప్రోగ్రామ్ అయితే మరి ప్రతి చోట కూడా ఈ ప్రజల యొక్క కమిట్మెంట్, వారి యొక్క ఈ దేశభక్తి అనే అటువంటి అంశాలన్నీ కూడా ఎంతో బాగా అనిపించినాయి. మరి ఈ దేశభక్తి ఇలాగే ఉండాలి. దేశం కోసం మరి మనం ఏ విధమైనటువంటి త్యాగాలైనా చేసేందుకు సిద్ధంగా ఉండి మరి దేశ భవిష్యత్తును మంచిగా ముందుకు నడపాలని చెప్పి, ముఖ్యంగా దేశ భవిష్యత్తును నిర్ణయించేటువంటి భావి భారత విద్యార్థులు మీరంతా కూడాను. మరి ఇరవై ఆరు జనవరి అసలు ఎందుకు జరుపుకుంటారనే అంశాన్ని మనం మీకు తెలుసా? మరి తెలుసారా పిల్లలు? తెలుసా ఎవరికైనా అసలు ఎందుకు జరుపుకుంటాం ఇరవై ఆరు జనవరి? రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు. ఏ సంవత్సరం గుర్తు తెలు చెప్తారా? ఏ సంవత్సరం? పంతొమ్మిది వందల యాభై. మరి మనకు స్వాతంత్రం వచ్చింది ఎప్పుడు? పంతొమ్మిది వందల నలభై ఏడు, nineteen hundred and forty seven August పదిహేను మనకు స్వాతంత్రం వస్తే, మరి భారత రాజ్యాంగం ఎప్పుడు అమల్లోకి వచ్చింది? పంతొమ్మిది వందల యాభై ఇరవై ఆరు జనవరి. అర్థమైందా? అందుకొరకే పంద్రా ఆగస్టు అనేమో స్వాతంత్ర దినోత్సవంగా జరుపుకుంటాము, ఇరవై ఆరు జనవరినేమో రిపబ్లిక్ డేగా, భారత రిపబ్లిక్ డే ఈరోజు వాస్తవంగా. అంటే ఈరోజు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నాడు భారతదేశము సర్వసత్తాక సామ్రాజ్యము, సో మన సార్వభౌమాధికారం కలిగినటువంటి రాజ్యంగా అవతరించిందన్నమాట పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు ఇరవై ఆరున. సో దా ఈ ఆ రోజును పురస్కరించుకొని మరి మనం ఈ రిపబ్లిక్ డేను నిర్వహించుకుంటాం. మరి ఈ మధ్యకాలంలో ఏం జరిగింది? మరి పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి యాభై దాకా ఏమైంది మరి చెప్పండి? టెన్త్ క్లాస్లో చెప్పాలా మరి, మీకు సోషల్ వస్తే కదా, నైన్త్ టెన్త్ వాళ్ళు చెప్పాలా. ఏం జరిగింది ఈ మధ్యలో? రాజ్యాంగ రచన జరిగిందన్నమాట. ఏం జరిగింది? రాజ్యాంగ రచన, రాజ్యాంగాన్ని రచించడం జరిగింది, తయారు చేసుకున్నారు. అంటే మన భారతదేశంలో ప్రజలు ఏ విధంగా ఉండాలి, ప్రజలకు ఏ విధమైనటువంటి న్యాయం జరగాల, ఏంది దీని కథ, అసలు మన భారతదేశంలో విధి విధానాలు ఎట్లా ఉండాలా, ప్రభుత్వాలు ఎట్లా నడవాలా, ప్రభుత్వ నాయకులు ఎవరిని ఎన్నుకోవాలా, ఎవరికి అధికారం ఇవ్వాలా, ఎవరు పరిపాలించాలా, ప్రజాస్వామ్యం అంటే మరి ప్రజల చేత ఎన్నుకోబడ్డటువంటి ప్రజాప్రతినిధులు పరిపాలిస్తా పరిపాలిస్తారు కాబట్టి వారి విధి విధానాలు ఎట్లా ఉండాలా, ఇవన్నీ అంశాలు కూడా సమగ్రంగా భారత మన జ్యుడిషియల్ సివిల్ కోడ్ ఇవన్నీ కూడా సమగ్రంగా రూపొందించబడ్డటువంటి రాజ్యాంగ రచన అనేది జరిగిందనమాట. మరి ఈ రాజ్యాంగ రచనకు మరి ముఖ్య అధినాయకులు ఎవరు? మరి Doctor B R Ambedkar, very good. రాజ్యాంగ రచన అధ్యక్షులు ఆయన, రచనా కమిటీ అధ్యక్షులు ఆయన. సో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి వాస్తవంగా ఆ అంబేద్కర్ గారి యొక్క ఒక గొప్ప అంటే ఆ టైంలో మరి అన్ని కష్ట నష్టాల కూర్చి అత్యున్నత విద్యాభ్యాసం చేసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యం లోపల ఏర్పడినటువంటి రాజ్యాంగ కమిటీ అనేది మరి మన రాజ్యాంగ రచన చేయడం జరిగిందన్నమాట. ఈ ఈ రెండు సంవత్సరాల కొన్ని కొన్ని రోజుల టైం తీసుకొని మొత్తం అంటే ఒక్కొక్క దేశం నుంచి ఏ దేశంలో ఎట్లా ఉంది అని మొత్తం అధ్యయనం చేసి మరి మన మన భారత రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగిందనమాట. సో ఇది మనకు రిపబ్లిక్ డే యొక్క ముఖ్యమైన ముఖ్య ఉద్దేశం.
Everyone, respected H M, teachers, parents, and my dear friends. My name is Srija from ninth class. At first, I wish you all a very happy Republic Day. Today is twenty-sixth January. We are celebrating seventy-fifth Republic Day. Republic Day is the national festival of India. We celebrate this day with great joy and happiness on this day. The Constitution is supreme law of India or Constitution of India came into force in nineteen fifty. The Constitution is the supreme law of India. Our Constitution was written by Doctor B R Ambedkar. We should always respect our Constitution. Republic Day makes us realize the importance of democracy. Republic Day teaches us to live in space, love and unity. I am proud to be an Indian. I love my country very much. Thank you all.
Good morning to all. My name is Hasni from eighth class. Respected H M, teachers and my dear friends. Today is twenty-sixth January. We are celebrating seventy-fifth Republic Day. So first of all, I wish you a very happy Republic Day. Friends, Republic Day is a very proud day for all the Indians, and our constitution also came into the force on this day. Indian Doctor B R Ambedkar is the father of Indian Constitution. India became secular and democratic country on this day. Republic Day is the national festival of India. We celebrate this day with great pride and happiness. Republic Day gives us the message of unity and equality. Today I feel proud that I am an Indian and I love my country very much. Thank you for giving this opportunity.
Good morning everyone. My name is M. Vaishnavi from eighth class. We are celebrated Republic Day. Republic Day is a national festival of our country. Our constitution come into force on twenty-sixth January nineteen fifty. Constitution is the supreme law of India. We should always respect in our constitution. I love India. I am proud to be Indian. Our constitution was written by Doctor B R Ambedkar. It is special day from our country. Thank you.
Respected H M, teachers, parents and my dear friends, my name is D. Harni from ninth class. First of all, I wish you very happy Republic Day, happy Republic Day for all of you. Republic Day is the national festival of India. It is celebrated on twenty-sixth January every year. On this day, the constitution of our country come into effect. It is very proud day for our country. It is also a national holiday for of India. It has begun celebrated since nineteen fifty. Indian flag is hoisted every year on its day. This is proud how proud is held on Rajpath in New Delhi. The Republic Day is the parade in the beginning event of his day. It feels the feeling nationalism of every Indian. So I, once again, I wish you very happy Republic, happy Republic Day for all of you. Thank you.
नमस्कार, मेरा नाम रिमशा है, नौवीं कक्षा पढ़ती हूँ। गणतंत्र दिवस पर कविता। गणतंत्र हमारी अभिमान है, तिरंगा हमारी शान है। पहले अपना देश बचाया, अंग्रेजों को वापस भगाया, तब जाकर अपना संविधान बनाया। हमारा संविधान हमारी आन है, तिरंगा हमारी शान है। सीने पर गोली खाते हैं, अपना जान जवाते हैं। इस तरह शहीद अपना देश बचाते हैं। देश को आगे छोटा हमारी जान है। गणतंत्र हमारी अभिमान है, तिरंगा हमारी शान है। जय हिंद।
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.